రంజాన్ సందర్భంగా భవానీపురం ఊర్మిళా నగర్ వద్ద ఉన్న హెచ్ ఓ కన్వెన్షన్ లో వందలాది మంది ముస్లిం సోదరులు రంజాన్ ప్రార్థనలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో మౌలానా ఉమర్ ఫారూక్ సద్దీక్ ప్రార్థనలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రంజాన్ సందేశాన్ని వివరించారు. ప్రపంచ మానవాళి శాంతి సౌఖ్యాలతో వర్ధిల్లాలని కోరుతూ ప్రార్థనలు నిర్వహించడం జరిగిందన్నారు. బీజేపీ రాష్ట్ర మైనార్టీ విభాగం అధ్యక్షులు ఎస్కే బాజీ మాట్లాడుతూ కుల మతాలకు అతీతంగా రంజాన్ పండుగను ప్రజలంతా జరుపుకుంటున్నారని చెప్పారు. ప్రతి ఏటా హెచ్ ఓ కన్వెన్షన్ లో రంజాన్ ప్రార్థనలు నిర్వహించేందుకు కన్వర్షన్ అధినేత దుర్బేసుల హుసేన్ ను ఆయన అభినందించారు. ఈ కార్యక్రమంలో దుర్బేసుల హుసేన్ మాట్లాడుతూ ప్రతి ఏటా తమ హెచ్ ఓ కన్వెన్షన్ లో రంజాన్ ప్రార్థనలు నిర్వహించడం తనకు ఎంతో సంతోషంగా ఉందని చెప్పారు. ప్రజలకు రంజాన్ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ముస్లిం ప్రముఖులు మున్నా తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా రంజాన్ ప్రార్థనల అనంతరం ముస్లిం సోదరులకు దుర్బేసుల కాసిం సోదరుల ఆధ్వర్యంలో పాయసం పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు.
أكبر ولله الحمد. صلى الله صلى الله عليه وعلى آله وأصحابه ومن زكى نفسه وطهر. الله أكبر الله أكبر لا إله إلا الله الله أكبر الله أكبر ولله الحمد. أما بعد، فيا معاشر الإخوة، فإنها واجبة على مالك النساب عن نفسه وطفله صغيره نصفه صاع من حنطة وصاع من تمر أو شعير. الله أكبر الله أكبر لا إله إلا الله الله أكبر الله أكبر ولله الحمد. واستحب لكم أن اغتسلوا. أكبر لا إله إلا الله الله أكبر الله أكبر ولله الحمد. واسعوا إلى صلاة العيد وكبروا في طريقكم سرا واستمعوا بعد الخطبتين فتفوزوا في الدارين. الله وسلم. اللهم أنت السلام ومنك السلام وإليك يرجع السلام. حيا ربنا بالسلام وأدخلنا السلام. اللهم تبارك ربنا وتعاليت وتعظمت وتبارك يا ذا الجلال والإكرام. اے اللہ ہم سب کے صغیرہ اور کبیرہ گناہوں کو معاف فرما۔ اے اللہ ہم سب کے صغیرہ اور کبیرہ گناہوں کو معاف فرما، خطاؤں کو درگزر عطا فرما۔ اے اللہ رحیم ہے، کریم ہے۔ اے اللہ جتنے بھائی تیری بارگاہ میں جھولی پھیلائے ہوئے ہیں، اے اللہ اس میں سارے حضرات موجود ہیں، نمازی ہیں، روزے دار ہیں، اے اللہ قرآن کی تلاوت کرنے والے ہیں۔ اے اللہ جتنے بھی حال میں جس حال میں بھی یہاں پر موجود ہیں، اے اللہ ان کے آنے کو، ان کے اس جھولی پھیلانے کو اس ہاتھ میں एक बार एक बार मिलिए, तीन बार गले मिलने टाइम नहीं भी एक एक बार मिलो, सबसे मिलना है, बस एक मरतबा मिलो, एक मरतबा मिलना ही सुन्नत है। एक बार मिलो।
Eid Mubarak, Eid Mubarak, Eid Mubarak,
మా ఇంటికి పంపాలి, నెంబర్ ఇస్తాను.
Eid Mubarak, Eid Mubarak, Eid Mubarak. एक मरतबा ही मिले हुए। ईद मुबारक, ईद मुबारक, ईद मुबारक, ईद मुबारक, ईद मुबारक।
రహమతుల్లాహి వబరకాతు. మన భారత్ వాసులందరికీ, మన ఆంధ్రప్రదేశ్ అందరికీ ఈద్ ముబారక్. ఆ, ఈద్ ముబారక్ అనేది ఒక ముస్లిమే కాదు, అన్ని అందరికీ భారత్ వాసులు అంటే అందరూ వస్తారు, అందరికీ ఈద్ ముబారక్. మన హాజీ హుసేన్ భాయ్ గారి ఫంక్షన్ హాల్లో ఇవాళ సంతోషంగా అందరూ ఈద్ నమాజ్ చదువుకున్నారు. शुक्रिया हुसैन भाई के ख़ास तौर से। और मैं तमाम हमारे विजयवाड़ा शहर के तमाम लोगों से गुजारिश करता हूँ कि इस मुबारक मौके पर हम सब खुशियों के साथ ज़िंदगी गुजारें और इस मुबारक बरकत से दुआएं मांगें कि अल्लाह ताला हमारे मुल्क के अंदर अमन और अमान अता फ़रमाए और ख़ास तौर से हमारे मुल्क के वज़ीर आला साहब को भी, यानी चंद्रबाबू नायडू साहब को भी तमाम के साथ मोहब्बत के साथ पेश आने की उन्हें कोशिश करें। अस्सलाम वालेकुम रहमतुल्लाहि व बरकातुहू।
बहुत बहुत शुक्रिया।
मेरा नाम शेख उमर फ़ारूक सिद्दीकी।
రాష్ట్రంలో ఉన్నటువంటి ముస్లిం సోదరులందరూ కూడా రంజాన్ ఈద్ ముబారక్. ఈరోజు హెచ్ఓ హెచ్ఓ కన్వెన్షన్ హాల్లో సోదర ముస్లింలందరితో కలిసి నమాజ్ కార్యక్రమాన్ని నిర్వహించుకోవటం ఆనందం, సంతోషదాయకం. నమాజ్ పర్వదినాలు ఏవైతే ఉన్నాయో రంజాన్ నెల మొత్తం పేదల కష్టాల కోసం, స్నేహ సౌభ్రతత్వాల కోసం, త్యాగం, జీవితం ఏదైతే పరమార్థం ఉంటుందో దాన్ని గమనించడం కోసం ఇచ్చినటువంటి నెల దినాలుగా మనం భావించాల్సినటువంటి పరిస్థితి. పవిత్రమైనటువంటి పుణ్యదినాలు ఈ యొక్క కన్వెన్షన్ హాల్లో దాదాపు నాలుగైదు సంవత్సరాల నుంచి జరగడం అనేది ఆనందదాయకం. ఇక్కడ ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి దుర్బేసుల హుస్సేన్ గారు పూర్తిగా స్ఫూర్తిదాయకమైనటువంటి పరిస్థితి. వాస్తవానికి ప్రతి ఒక్క భారతీయుడు కలిసిమెలిసి జీవించాలా, అదేవిధంగా స్నేహంతో, ప్రేమతో, ఆత్మీయతతో సమాజాన్ని ప్రేమిస్తూ, మన తోటి వారిని ప్రేమిస్తూ మన యొక్క నడవడి ఈ యొక్క సమాజానికి ఆదర్శపూరితంగా ఉండాలనేటువంటి సందేశం ఏదైతే భగవంతుడు ఇచ్చాడో ఆ భగవంతుడు ఇచ్చినటువంటి ముప్పై దినాల పర్వదినాల్లో ఆచరించి ఈ యొక్క ఆనందాన్ని వారి కుటుంబాలతో సంతోషం జరుపుకోవడం ఆనందం. రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ప్రాంతం కూడా అభివృద్ధి చెందాలి. ప్రభుత్వ పాలన ఏదైతే ఉందో పాలనలో ఉన్నటువంటి అంశాలన్నీ కూడా విరాజిల్లాలి. ప్రతి వ్యక్తి ఆర్థికంగా, సామాజికంగా ఎదిగితేనే వారి యొక్క ఆలోచన సరళి మారుతుందని భావించేటువంటి పరిస్థితి పైన ఉన్నటువంటి భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి నాయకత్వం కానీ, కింద ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి యొక్క నాయకత్వం కానీ ఈ రాష్ట్రంలో అభివృద్ధి ఫలాలు, సంక్షేమ ఫలాలు అన్ని అందరికీ కులం మత రహితంగా అందరికీ అందాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ రంజాన్ శుభాకాంక్షలు మరొకసారి హుసేన్ గారి ద్వారా అందరి ద్వారా తెలియజేస్తా ఉన్నాను.
హెచ్ఓ ఫంక్షన్ హాల్లో మన దుర్బేస్ హుసేన్ గారు రంజాన్ నమాజ్ చదవటానికి, ఈదుల్ ఫితర్ నమాజ్ చదవటానికి, తర్వాత ఈదుల్ జుహా నమాజ్ చదవటానికి ఆయన పర్మిషన్ ఇచ్చి మొత్తం ఇక్కడ ఇక్కడ ఉన్న ఏరియా లోకల్ సరౌండింగ్ ఏరియాస్లో అందరూ ముస్లిమ్స్కి ఏకంగా ఒక నమాజ్ ఏర్పాటు చేయటం ఆయనకి మనస్ఫూర్తిగా మా యూనియన్ తరపున, మా హిందూ మజ్దూర్ తరపున తరపున ఆయన కృతజ్ఞతలు తెలుపుతున్నాము. అందులో ఈ నమాజ్కి మన ముఖ్య అతిథిగా మన షేక్ బాజీ గారు, స్టేట్ బీజేపీ మైనార్టీ రాష్ట్ర మైనార్టీ నాయకులు వచ్చారు. అందరూ ముస్లిమ్స్ అందరూ మనం అందరం ఇవాళ ఈసారి ఈ ముస్లిం సోదరులందరూ ఈ అంతా ఇది ఈదుల్ ఫితర్కి శాంతియుతంగా అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, చక్కగా ఆయు ఆరోగ్యాలతో అష్ట ఐశ్వర్యాలతో ఎటువంటి ఆర్థికలు లేకుండా ముస్లింలు ఐక్యభావంతో, హిందువులు ముస్లింలు, ముస్లింలు హిందువులు అని వేరే ఇది లేకుండా అన్ని కుల మతాలతో అతీతంగా ఉండాలని చెప్పి మేము మర్చిపోతున్నాం. షేక్ మీర్ హుస్సేన్, హిందూ మజ్దూర్ సభ రాష్ట్ర ఉపాధ్యక్షుడు.
రాష్ట్రంలో ఉన్న ముస్లిమ్స్ అందరూ కూడా ఆర్థికంగా బలంగా చక్కగా అందరూ బాగుండాలని చెప్పి చేసి కోరుకుంటూ గత నాలుగైదు సంవత్సరాల నుంచి కూడా హెచ్ఓ కన్వెన్షన్లో మేము జ జరుపుతున్నాం. పెద్దలంతా వచ్చి అక్కడక్కడంతా నమాజులు చేసుకొని ఉపవాసాలు అయిన తర్వాత ముప్పై రోజులు ఉపవాసాలు అయిన తర్వాత చివరి రోజు రంజాన్ పండుగ రోజు ఇక్కడ పెడుతున్నాం. అట్లాగే బక్రీద్ పండుగ కూడా పెడతాం. ఇక్కడ అందరూ ముస్లిమ్స్ అంతా కూడా పెద్దలంతా వచ్చారు. ఈ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా స్టేట్ మైనార్టీ లీడర్ గారు బాజీ గారు, అట్లాగే మున్నాభాయ్, ఇంకా బాషా గారు, జేమ్స్ బాషా గారు, ఇంకా పెద్దలంతా చాలామంది వచ్చారు. అందరికి కూడా శుభాకాంక్షలు.
Like, subscribe and press the bell icon for new updates.